Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జ్యోతిరావు పూలేకి నివాళులర్పించిన వైసీపీ నాయకులు. గుత్తి ఆర్ఎస్ పత్తికొండ రోడ్డు వద్ద ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద శుక్రవారం జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి, మండల కన్వీనర్ గంగరాజు ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు, గుంతకల్ మున్సిపల్ చైర్పర్సన్ నైరుత్ రెడ్డి హాజరయ్యారు. ముందుగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగిస్తూ సామాజిక సహనాయం సహాయంతో కొనసాగాలని ఆయన సేవలను స్మరి ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతిరెడ్డి, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బిందె వరలక్ష్మి, గుత్తి పట్టణ మండల కన్వీనర్లు కె మధుసూదన్ రెడ్డి, ఎం గంగరాజు, మాజీ పట్టణ మండల కన్వీనర్లు హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, జిల్లా సీనియర్ నాయకులు గురుప్రసాద్ యాదవ్, సివి రంగారెడ్డి, జిమ్ బాషా, కెఎం రంగనాయకులు, రంగస్వామి, మార్తాడ్ అన్సర్, మున్సిపల్ కౌన్సిలర్లు వరదరాజులు, కెవి రమణ, సర్పంచ్ చిన్న ఆంజనేయులు, బి రమేష్ రెడ్డి, యువ నాయకుడు షఫీ, నాగేంద్రబాబు, చికెన్ వెంకటేష్, కటిక అన్వర్, సూర్యప్రకాష్, జాకల చెరువు రాజన్న, why Nemath బాద్, రఘునాథ్ రెడ్డి, బ్రహ్మకుమార్, మల్లికార్జున వెల్డింగ్ రావు, మార్తాడు దాదాపిర వెన్నెల వీరాంజనేయులు, బేతపల్లి చిన్న పుల్లప్ప ఆంజనేయులు, అంజీ ఇరవై ఐదు, బి హరిబాబు ఇరవై ఐదవ వార్డు బోయ ప్రవణ్ కుమార్, నూర్ నాయక్, జక్కల చెరువు చంద్ర, రమణ, బసనేపల్లి విష్ణువర్ధన్, భాస్కర్ రెడ్డి, మస్తాన్ మర్రెడ్డి భాస్కర్ రెడ్డి, ఏడవ వార్డు అరుణ్ కుమార్, ఆటో ఈరన్న, నగేష్, వన్నెదొడ్డి రవి, కొత్తపేట సురేష్, మధు, సోషల్ మీడియా కోట వెంకటేష్ పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను.